అందరికీ నమస్కారం అండి. సో మనం ఇప్పుడు ఏంటంటే అల్లనేరేడులో తీసుకోవాల్సిన యాజమాన్య పద్ధతుల గురించి తెలుసుకోవాలని ఒక చిన్న ప్రయత్నము. సో మనకేంటంటే ఈ మధ్యకాలంలో చాలామంది రైతులు అడుగుతున్నారు, కొత్తగా తోటలు పెట్టుకునే వాళ్ళు ఏ ఏ రకాలు అనేది వేసుకోవచ్చు అనేది చాలామంది అడుగుతున్నారు. సో ఇప్పటికే చాలామంది రైతులు కొంకన్ బహడోలి అనే రకాన్ని చాలా సాగు చేయడం జరిగింది. సో ఈ రకంలో ఏంటంటే మనకి కొంచెం ఆల్టర్నేట్ బేరింగ్ అనేది డిసడ్వాంటేజ్, అంటే ఒక సంవత్సరం కాస్తుంది, ఒక సంవత్సరం కాయట్లేదు. చాలామంది రైతుల నుంచి ఇది కంప్లైంట్ అనేది మనము గమనించడం జరిగింది. కొన్ని తోటల్లో అబ్జర్వ్ చేయడం కూడా జరిగింది. సో రైతులు గోమా ప్రియాంక అనే రకము, దూప్దాల్, తర్వాత ఇంకొక వెరైటీ ఏంటంటే ఏజేజీ ఎయిటీ ఫైవ్ అనే రకం ఉంది. సో ఇది అర్బావి రీ అర్బావి నుంచి కర్ణాటక నుంచి రిలీజ్ చేయడం జరిగింది. సో ఇది చింతామణి అనే రకం కూడా మన దగ్గర బాగానే పర్ఫార్మెన్స్ గమనించడం జరిగింది. కాబట్టి సో ఈ రకాల వైపు మొగ్గు చూపితే మంచి దిగుబడులు అనేవి సాధించవచ్చు. మనకి కొంకన్ బహడోలీలో ఇంకొక ప్రాబ్లం ఏంటంటే లేట్గా అంటే మార్చ్ ఫిఫ్టీన్ తర్వాత ఫ్లవరింగ్ అనేది వస్తుంది. సో ఇదే మనకి హార్వెస్ట్ వచ్చేటప్పటికి జూన్ అవుతుందన్నమాట. సో అదే టైంలో వర్షాలు పడడం వల్ల దాంట్లో మన ఫ్రూట్ ఫ్లై అనేది ఎక్కువగా గమనించడం కూడా జరిగింది. కాబట్టి సో రైతులు కొంచెం ఇది చూసుకోవాలి. ఇంకొకటి దీంట్లో ప్రాబ్లం ఇది కాకుండా ప్రైజ్ అనేది ఒకేసారి మార్కెట్లోకి వస్తుంది కాబట్టి ప్రైజ్ అనేది చాలా తక్కువగా రావడం కూడా గమనించడం జరిగింది. సో ఇవి కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలంటే వెరైటీ సెలెక్షన్లో. ఇంకోటి ఏంటంటే కొంతమంది రైతులు అడిగే క్వశ్చన్స్, మా తోటలో నీళ్ళు ఎక్కువ నిలబడుతున్నాయి, సో అట్లాంటి తోటల్లో మేము అల్లనేరేడు పెట్టుకోవచ్చా? సో మనకేంటంటే ఏడు నుంచి పది రోజులు లేకపోతే పదిహేను రోజుల వరకు నీళ్ళు నిలబడినా కూడా చెట్టుకు అనేది ఏమీ కాదు. సో అట్లాంటి నేలల్లో మనం అల్లనేరేడు అనేది సజెస్ట్ చేస్తున్నాము, పెట్టుకోవచ్చు. కాకపోతే మీరు మొక్కలు తీసుకునేటప్పుడు మాత్రం కొన్ని జాగ్రత్తలు, అంటే కొంతమంది ఏంటంటే రెండు సంవత్సరాల మొక్కలు, మూడు సంవత్సరాల మొక్కలు ఇట్లాంటివి తెస్తున్నారు. సో అట్లాంటి మొక్కలు తెచ్చుకున్నప్పుడు మీకు ఏమవుతుందంటే ఆల్రెడీ కవర్లలో వేరు అనేది చుట్టుకుపోతూ ఉంది. సో అట్లా వేరు అనేది అంటే ప్రధాన వేరు అనేది చుట్టుకుపోవడం వల్ల మొక్క అనేది గాలికి నిలబడకుండా కింద పడిపోతూ ఉన్నాయి పెద్ద పెద్ద గాలులు వచ్చినప్పుడు. సో మనం ఏంటంటే తెచ్చుకునేటప్పుడు ఆరు నెలల నుంచి ఒకటిన్నర సంవత్సరం లోపు మొక్కలే తెచ్చుకుంటే మంచిది. సో ఇవేంటంటే మనకి ఎస్టాబ్లిష్మెంట్ అనేది అంటే ఫీల్డ్ ఎస్టాబ్లిష్మెంట్ అనేది చాలా బాగుంటుంది కాబట్టి మొక్క అనేది ఫాస్ట్గా అంటే మన కండిషన్స్కి ఎస్టాబ్లిష్ అవ్వడం కానీ మన కండి పరిస్థితుల్ని తట్టుకొని మొక్క పెరిగే విధానం కూడా బాగుంటుంది. కాబట్టి సో ఇలాంటివి సెలెక్ట్ చేసుకుంటే మంచిది. సో మనకు చిన్న మొక్కల మేనేజ్మెంట్ వచ్చేటప్పటికి కొత్త ఈగురు వచ్చినప్పుడు ఏమైనా పురుగు తినడము, లేకపోతే ఆకులు గూడు కట్టుకోవడం, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో అట్లాంటి ప్రాబ్లమ్స్ని మనం ఎట్లా అంటే కొత్త ఈగురు వచ్చినప్పుడు వేప నూనె ఒక స్ప్రే, క్లోరిపైరిపాస్ రెండున్నర ఎంఎల్ స్ప్రే చేసుకోవడం, లేదంటే ప్రొఫినోఫాస్ మార్చి మార్చి మనం స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. అంతకన్నా ఎక్కువ ఎక్కువ మందులు మనకు అవసరం లేదు. సో దాని తర్వాత కాండం కింద ఏమైనా మీకు వేరు మూలం అనేది వస్తే దాన్ని కట్ చేసుకోవచ్చు, కట్ చేసుకోవాలి మ్యాక్సిమం అయితే, అది ఒక్కటి చూసుకోవాలి. ఒకవేళ కొంతమంది మనకి మొక్కలు ఇచ్చేటప్పుడు గ్రాఫ్టింగ్ పేపర్ అలానే ఉంటే అది ఒకటి జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. లేకపోతే అక్కడ ఉబ్బినట్టు అయిపోయి పెద్ద మొక్కలు అయ్యాక మొక్క విరిగే ఛాన్స్ కూడా ఉంది కాబట్టి అది ఒకటి మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. మొక్కలు ఎప్పుడైనా కొత్త మొక్కలు పెట్టేటప్పుడు మ్యాక్సిమం థర్టీ ఫీట్ చూసుకుంటే సరిపోతుంది. అంటే ten meters by ten meters మీకు మ్యాక్సిమం విడ్త్ కానీ లెంత్ కానీ రెండు పెట్టుకుంటే, అంటే వరుసకి వరుసకి సాల్కి సాల్కి అంతే పెట్టుకుంటే చాలా మంచిది అనమాట. మొక్కలు అనేవి బాగా పెరుగుతాయి. సో మనం ప్రూనింగ్ చిన్న చిన్న ప్రూనింగ్స్ చేసుకోవచ్చు, హార్డ్ ప్రూనింగ్స్ అవసరం ఉండకుండా ఉంటుంది కాబట్టి మీరు అలా ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది. సో ఇప్పుడు ఏంటంటే మనకి పూత అనేది ముప్పై ఐదు డిగ్రీలు దాటిన తర్వాత స్టార్ట్ అవుతుంది. ఈసారి ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ మనకి కొంచెం ఫ్లవరింగ్ అనేది ఈసారి ఎర్లీగా చూడటం జరిగింది. ఆల్రెడీ కొన్ని కొన్ని ఫీల్డ్స్లో ఫొటోస్ కూడా పంపించారు. సో మనం గమనిస్తే ఫ్లవరింగ్ అనేది వస్తుంది కాబట్టి కొంతమంది ఏంటంటే ఇప్పుడే ఇరిగేషన్ స్టార్ట్ చేయొచ్చా అని అడుగుతున్నారు. సో మనకి చెట్టులో పూత యాభై శాతం అంటే యాభై శాతం పూత కనిపించిన తర్వాత మనం ఇరిగేషన్ అనేది స్టార్ట్ చేయొచ్చు. ఒకవేళ అంటే సివియర్గా ఎండలు మరీ నలభైలోకి వెళ్తే అప్పుడు మనం లైట్గా తడి రోజు మార్చి రోజు కానీ లేకపోతే నాలుగు రోజులకు ఒకసారి తడి అనేది ఇచ్చుకోవచ్చు, అది బాగానే ఉంటుంది. లేదు మనం ముందుగా ఎక్కువ ఇరిగేషన్ ఇచ్చేస్తే పూత రాకుండా కొత్త ఇగురు వచ్చే అవకాశం ఉంది కాబట్టి మనకి కొంచెం ఇది గమనించుకుంటే సరిపోతుంది. సో మనకి ఈ టైంలో ఏంటంటే పూత టైంలో కొంచెం అంటే పూత ఫిఫ్టీ పర్సెంట్ ఓపెన్ అయ్యాక ఇరిగేషన్స్ అనేవి ఎండని బట్టి రోజు మార్చి రోజు ఖచ్చితంగా చూసుకొని మనం ఇరిగేషన్ ఇవ్వాలి. లేదు అని అనుకోండి పూత రాలిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి అది ఒకటి గమనించుకోవాలి. ఇంకొకటి ఏంటంటే పూత పిందె బాగా సెట్ అవ్వడం కోసం మనం బెల్లం నీళ్ళు, బెల్లం ద్రావణం పెట్టమంటున్నాము, లేదంటే కొంతమంది స్ప్రే అయినా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. సో దా అలా కూడా మనకి సెట్టింగ్ పర్సంటేజ్ అనేది ఎక్కువ జరుగు పెరుగుతుంది. కొంతమంది అంటే కొన్ని వీడియోస్ చూసినప్పుడు కొంతమంది తెలిసి తెలియకో మరి ఏవో కొంత గ్రోత్ రెగ్యులేటర్స్ కానీ గ్రోత్ ప్రమోటర్స్ కానీ ఇట్లాంటివి డ్రెంచింగ్ చేయండి, స్ప్రే చేయండి ఇట్లాంటివి చాలామంది చెప్తున్నారు. సో అలాంటివి మీరు అవాయిడ్ చేసుకుంటేనే చాలా మంచిది. ఎందుకంటే మనకి మొక్క గ్రోత్ అనేది ఇంపార్టెంట్, లైఫ్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి అట్లాంటివి పాటించకుండా ఉంటేనే మనకు కొంచెం వరకు బాగా బెస్ట్ రిజల్ట్స్ అనేవి వస్తాయి. సో మనం పూత బయటికి రావడానికి పదమూడు సున్నా నలభై ఐదు ఒక పది గ్రాములు ప్లస్ బోరాన్ రెండు గ్రాములు చొప్పున మనం పిచికారీ చేయమని చెప్తున్నాము. సో ఇదేంటంటే వారం వారం గ్యాప్ ఇచ్చి రెండో స్ప్రే చెప్తున్నాము. దాని తర్వాత మీరు ఒక పదిహేను ఇరవై రోజుల తర్వాత మైక్రోన్యూట్రియంట్స్ అనేది స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. సో దీంట్లో మనకేంటంటే పురుగులు తెగుళ్ళు చాలా తక్కువ వస్తాయి. మీకు గ్రీన్ స్టేజ్ అంటే పిందె సెట్ అయినాక కొంచెం అంటే గోలీ సైజు ఆ టైం ఉన్నప్పుడు కాయ మీద ఎర్రగా దోమ కుట్టినట్టు మచ్చ కనిపిస్తుంది. సో అట్లాంటిది ఏమైనా కనిపించినప్పుడు మీరు ఒకసారి థయోమితాక్సము సున్నా పాయింట్ మూడు గ్రాములు లీటర్ నీళ్ళకి పిచికారీ చేసుకోవాలి. ఇది ఏంటంటే మీకు ఈ పురుగు గుడ్డు దశ అనేది అమావాస్య ముందు ఉంటుంది కాబట్టి పిచికారీ అనేది అమావాస్య ముందు పిచికారీ చేసుకుంటే మనం ఫాస్ట్గా కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఫ్రూట్ ఫ్లై అంటే పండు ఈగ కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి అక్కడక్కడ ట్రాప్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇవి ఈ జాగ్రత్తలు పాటించుకున్నట్టయితే మనం మంచి దిగుబడిని అనేది సాధించవచ్చు.